ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. సహజంగా మీరు కలుసుకునేటువంటి ప్రజలు ఆధ్యాత్మిక జీవితంలో వారు మంచివారై ఉండవచ్చును. దేవుడు నాకు ఈ యొక్క టూత్ పేస్ట్ కొనమని సెలవిచ్చాడు. నేను కారు డ్రైవ్ చేస్తుండగా ఈ స్థలంలో కారు నన్ను ఆపమని చెప్పాడు. మరి దేవుడు ముఖ్య కారణము దేవుని ఆత్మ మనతో మాట్లాడడం, ఇతరులను కలుసుకోవాలి. ఒక ఉన్నతమైన పురుషుని స్వరములు, గాయకుల గురించి మాట్లాడుతున్నాను. ఒకవేళ ఆయన కురుసు అయి ఉండొచ్చు. ఒక ఉన్నతమైనటువంటి పురుషుని స్వరం చరిత్రాత్మకంగా చూసినట్లయితే ఒక ప్రసంగికుని గురించి చూద్దాం, జార్జ్ వైట్ఫీల్డ్. జార్జ్ వైట్ఫీల్డ్ మంచి మిత్రుడు వెస్లీకి. ప్రాథమిక జీవితంలో చెప్పనశక్యముగాని గొప్ప స్వరం కలిగిన వాడు. నటుడుగా రావాలనుకున్నాడు. ఆ తరువాత ఆ రోజుల్లో పిఏ సిస్టమ్ లేకపోవడం ద్వారా వేదిక దగ్గర నుండి చెప్పనశక్యము కానటువంటి తన యొక్క స్వరముతో వేదిక నొద్ద నుండి మాట్లాడేవాడు. తరువాత అతడు మారు మనసు పొందడం ద్వారా దేవుడు అతని మంచి కార్యక్రమం ఉపయోగించుకున్నాడు. అయితే అతడు త్రోసివేయబడ్డాడు. ప్రసంగించడానికి వెళ్ళినప్పుడు ఇంగ్లాండ్ దేశంలో సంఘాలు సాంప్రదాయకబద్ధమైన సందేశాలు అందించేవారు. తరువాత అతడు బహిరంగ సభల ద్వారా సువార్తను ప్రకటించాడు. వేల కొలది సంఖ్యలో అనేక సందేశాలు అందించేవాడు కొద్ది కాలంలోనే. మరి అయితే అతడు చరిత్రను సృష్టించగలిగాడు. సహజంగా అతని యొక్క సందేశాలు విన్న వారందరూ ఇతర మానవుల కంటే కృత్రిమ విస్తరణ అందించడం లేదు, ఇతరుల వలె అతడు చేయడం లేదు. ఇతని దేవుని బోరాని పిలిచేవారు. చెప్పనశక్యము కానటువంటి దేవుడు బోరధ్వని అతనికి ఇచ్చాడు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అతను వ్యాఖ్యానించాడు. జార్జ్ వైట్ఫీల్డ్ తన ఆటోబయోగ్రఫీలో వారిద్దరు మంచి మిత్రులు తెలియజేశాడు. వైట్ఫీల్డ్ అనేక సంవత్సరాలు అతను మార్చాలనుకున్నాడు. మరియు వారిద్దరూ మంచి స్నేహితులు. అనేకమైనటువంటి కరపత్రాలు ముద్రించారు. ఫ్రాంక్లిన్ శాస్త్రవేత్త. ఇతడు విన్నది ఏమనగా ఇరవై ఐదు వేల మంది ప్రజలు అతడు ప్రసంగించే ప్రసంగాలు వినేటువంటి వారు. ఇరవై ఐదు వేల మందికి అతడు ప్రసంగించేవాడు. కాబట్టి అతనికి పిఏ సిస్టమ్ కావాల్సి వచ్చింది. ఇరవై ఐదు వేల మంది ప్రజలు. మరి ఫ్రాంక్లిన్ ఏం చేశాడో తెలుసా? వైట్ఫీల్డ్ ప్రసంగిస్తున్నటువంటి ఆ ఫిలడెల్ఫియా అనే స్థలంలో ఎంతో దూరం నుండి ప్రసంగిస్తూ ఉన్నాడు. ఎంతో దూరంగా ఉండి కదలకుండా అలా చేసేవాడు. మరియు అర్ధ మైలు దూరము నుండి అతడు స్పష్టంగా ఆ సందేశాలు వినేవాడు. వీధుల్లో వచ్చేటువంటి స్వరాలు అతన్ని ఏమాత్రం కూడా అవాంతరం కలిగించలేదు. ఆ తరువాత ఫ్రాంక్లిన్ ఒక శాస్త్రవేత్త కాబట్టి ఒక వ్యక్తికి ఎన్ని చదరపు అడుగులు కావాలి, ఎంతమంది అతని యొక్క స్వరాన్ని వినగలరు, ఎంతమంది జనాలు అక్కడికి రాగలరనగా ముప్పై వేల మంది ఆ కూడికకు హాజరయ్యేవారు. ఒక వ్యక్తి దేవునికి బోరలాంటివాడు. అతడు గొప్ప స్వరముతో మాట్లాడడం మాత్రమే కాకుండా అతడు శక్తివంతమైన ప్రసంగికుడు. ఫ్రాంక్లిన్ ఆశ్చర్యపోతున్నాడు, ఎందుకు ప్రజలు వెళ్ళి వింటున్నారు ఇతని సందేశాలు? మాట్లాడుతుండగా ఏదో ఒక అనుభూతి, పాపమును గురించి మాట్లాడుతుండగా ప్రజలు పశ్చాత్తాపడి అతని ఎద్దుకొచ్చి అలాగునా. మరి కొన్నిసార్లు అలాగున శక్తివంతమైన సందేశాలతో పాపమును గురించి మాట్లాడినప్పుడు ఎవరు తిరిగి వెళ్లకుండా అతని ఎద్దుకు వచ్చేవారు. ఇది సత్యమని గ్రహించేవారు.
అతడు పట్టణానికి వెళ్తే అక్కడ ఉండేటువంటి కొట్లని మూయబడతాయి. ఫ్రాంక్లిన్ వ్యాఖ్యానించారు, వైట్ఫీల్డ్ జనసమూహంతో మాట్లాడడానికి ప్రారంభించినప్పుడు వారు మాట్లాడే ముందు మొదటగా ప్రజలు శపించినట్లు అనిపించినా ఆ సమయంలో ప్రజలు అందరూ కూడి కీర్తనలు పాడేవారు. ఈ ఒక వ్యక్తి వైట్ఫీల్డ్ మాట్లాడిన మాటలను గ్రహించి, అయితే తన త్రాగుడు మాత్రం అతను మర్చిపోలేదు. అయితే శక్తివంతమైనటువంటి యొక్క స్వరాన్ని వినడానికి మాత్రమే అతడు వచ్చేవాడు. స్నేహితుడా చూడు, నేను వినట్లయితే నిశ్చయంగా మారు మనసు పొందుతాను అనుకున్నాడు. నేను మారు మనసు పొందను, నా యొక్క త్రాగుడిని విడిచిపెట్టనన్నాడు. నేనెందుకు ప్రమాదంలో పడాలి, అయితే నా చెవులు మూసుకుంటానన్నాడు. ఒక స్థలంలో వైట్ఫీల్డ్ వచ్చి మాట్లాడుతూ ఉన్న సమయంలో జనసమూహము ఎక్కువగా ఉండడం ద్వారా అతడు జక్కయ్య వలె ఒక చెట్టును కనుగొన్నాడు. ఆ చెట్టు మీద అతడు ఎక్కాడు. చెట్ల మీద ఉన్న వారిని ఉద్దేశించి ప్రసంగించడానికి అతడు వేదిక మీదకి వెలుచు ఉండగా కొంత దూరం నుండి గమనిస్తూ, నేను ఏమాత్రం కూడా మారు మనసు పొందను అని అనుకున్నాడు. నేను మారు మనసు పొందనని కాళ్ళతో గట్టిగా కొమ్మలను పట్టుకొని చెవులో ఉన్న వాటిని తీసేశాడు. మరి వైట్ఫీల్డ్ చక్కగా మాట్లాడుతున్నాడు. తరువాత వచ్చిన వారు వింటూ ఉన్నారు. గుర్రాల మీద వచ్చారు. గుర్రాల మీద అటువంటి పురుగులు అతను కరిచాయి. మరి వ్యక్తి గమనించాడు, గుర్రాలను కుట్టేటువంటి పురుగు తన యొక్క ముఖం చుట్టూ తిరుగుతూ ఉన్నది, దిగడానికి తయారవుతూ ఉన్నాడు. మరి జరిగిందేంటి? ఈ పురుగు తన యొక్క ముఖం మీద వ్రాలింది. తరువాత తన చెవులో ఉన్నటువంటి వాటిని తీసివేసి ఆ పురుగును తరమడానికి ప్రయత్నిస్తున్నాడు. అలాగనే ఇతడు పోరాడుతూ ఉండగా వైట్ఫీల్డ్ ఈ విధంగా ప్రసంగిస్తూ ఉన్నాడు, చెవిగలవాడు వినుగాక, దేవుని ఆత్మ చెప్పే మాటలు వినాలన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే అతడు ఎంతగానో మారు మనస్సు పొందేటువంటి అనుభవంలోకి వచ్చాడు. ఇప్పుడు మనలో చాలామంది మాట్లాడడానికి సమస్య ఉండదు. మరి అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. బైబిల్ తెలియజేస్తుంది మత్తయి సువార్త పదకొండు పదిహేనులో, వినుటకు చెవులు గలవాడు వినుగాక. ఏడు సార్లు ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రకటన గ్రంథంలో ప్రతి మాటకు చెవులు గలవాడు వినుగాక, ఆత్మ చెప్పేటువంటి మాటలు వినాలన్నాడు. చెవి గలవాడు వినుగాక అని ప్రభు చెప్పాడు. అలాగే గమనించండి, మనం అన్య భాషల వరాన్ని గురించి మాట్లాడతాం, అందరికీ వినేవరం కావాలి. కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనము వినలేకపోతూ ఉంటున్నాం. నేను దేవుని స్వరం వినుట ఎలా అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. దేవుడు తన యొక్క స్వరముతో మనతో ముందుగానే ఆ కార్యక్రమాన్ని చేసి ముగించాడు. చరిత్రలో కొన్నిసార్లు అలా జరిగింది. మీరు గమనించండి, ద్వితీయోపదేశ కాండములో దేవుడు మనకు పది ఆజ్ఞలు ఇచ్చినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ద్వితీయోపదేశ కాండము నాలుగు ముప్పై మూడు చదువుదాం. నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినినట్లు మరి ఏ జనమైనను విని బ్రతికెనా? పాత నిబంధన గ్రంథంలో అనేక సార్లు దేవుడు తన యొక్క స్వరంతో మాట్లాడటం చూస్తున్నాం. మోషే లాంటి వారితోనూ, అబ్రహాము లాంటి వారితోనూ, మరియు యాకోబుతోనూ, మరి ఇంకొంతమంది సమూయేలు.
క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకుని ఉండగా పరలోకంలో ఒక స్వరం వినబడింది. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యోహాను సువార్త పన్నెండు ఇరవై ఎనిమిది. తండ్రి నీ నామము మహిమపరచమని చెప్పెను, అంతటా నేను దానిని మహిమపరచితిని, మరలా మహిమపరతును అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జన సమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడిననిరి. అందుకు యేసు ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను అని ప్రభు తెలియజేశాడు. ప్రజలు ఆ విషయాన్ని నమ్మారు. తరువాత యేసు పేతురు, యాకోబు, యోహానులు వెంట పెట్టుకుని కొండకెళ్లారు. ఆ తరువాత ఆ దర్శనము చూసినప్పుడు మోషే, ఏలియాలు, అప్పుడు పరలోకంలో ఒక శబ్దం వినబడింది. దేవుడన్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి. ఇక్కడ మీ కొరకు ప్రశ్న కలదు, దేవుడు ఎందుకు వినమని సెలవిచ్చాడు? ఆయన స్వరం వినడం అసాధ్యం కదా. దేవుని స్వరం వినడము సాధ్యమేనా? సమస్య ఏంటి? మనము చక్కగా వినేవారము కాము చాలాసార్లు. ఏసన్నారు మత్తయి సువార్త పదమూడు పద్నాలుగులో ప్రవక్త అయినటువంటి యెషయా చెప్పినటువంటి ఆ యొక్క ప్రవచనము నెరవేరినది. మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండినట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుటకు విందురు గాని గ్రహించనే గ్రహింపరు, చూచుట మటుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచు ఉన్నది. మనము విన్నట్లయితే హృదయములో దాన్ని గ్రహించగలము. కనుక వారిని స్వస్థపరచమంటున్నాడు. దేని నుంచి స్వస్థత? మన పాపముల నుండి. ఏ విధంగా మనం తెలుసుకోగలము దేవుని స్వరాన్ని వింటున్నాము? ఒకవేళ నేను విన్నట్లయితే నా హృదయము మతి అలాగునే భ్రమించిపోతుంది. మీలో ఎవరైనా దేవుని యొక్క స్వరాన్ని విన్నట్లుగా చెప్పగలరా మీరు? అలా ఉంటే మీ చేతులు చూపించండి. నేను కొంతమందిని కలుసుకున్నాను, వారు దేవుని యొక్క స్వరం విన్నవారు. మరియు అలాగే సహజంగా మీరు కొందరిని కలుసుకున్నప్పుడు ఆధ్యాత్మిక స్థాయిలో జీవించేటువంటి వారు ఉండవచ్చును. దేవుడు ఈరోజు ఇది చేయమన్నారు, దేవుడు అది చే సహజంగా వారు అలా చెబుతూనే ఉంటారు. నా హృదయంలోను ఆత్మ ద్వారా ఇలా జరిగిందని తెలియజేస్తుంటారు. కొంతమంది అయితే నిజంగానే ఆత్మలో నడిచేటువంటి కొంతమంది నేను ఎరుగుదును. దేవుడు నన్ను ఈ రకమైన టూత్ పేస్ట్ కొనుక్కోమన్నాడు, నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు ఈ స్థలంలో నీ యొక్క కారుని ఆపాలని తెలియజేస్తున్నాడు, దేవుడు ఈ వస్త్రాలు కొనుక్కోమని చెప్పాడని. ఇలాగా ఇలాంటి వ్యక్తులు మీరు కలుసుకున్నారని నేను మాట్లాడే వ్యక్తులను. మంచిదండి, కొంతమంది ఆత్మీయంగా ఉండవచ్చునేమో, మనకు తెలియదు. నేనైనా పసిబాలురు క్రైస్తవులో ఉన్నానా? నేను దేవుని యొక్క స్వరాన్ని అన్ని విషయాల్లో వింటూ ఉంటాను, ఎందుకంటే దేవుడు అన్ని స్థలాల్లో ఉన్నాడు. నేను ఎల్లప్పుడూ ఆయనతో మాట్లాడుతూనే ఉన్నాను. ఆయన అనేకమైనటువంటి గుర్తులు, ఆలోచనలు నాకు దయచేస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత మనం గ్రహించేదేమనగా కొన్నిసార్లు తీర్పుల గురించి కూడా ప్రభు తెలియజేస్తుంటాడు. మీకు తెలుసా, దేవుణ్ణి నేను అడుగుతూ ఉన్నాను, ప్రభా నేను తెలుపు కాన్సెప్ట్స్ కొనేనా, పసుపు కాన్సెప్ట్స్ కొనేనా, ఏదో చెప్పండి, నీ పరిపూర్ణమైన చిత్తాన్ని నేను నెరవేర్చాలనుకుంటున్నాను. సరే, దేవుడు మీకు ఏది ఇష్టమో మీరు కొనుక్కున్నాడు.
కొంతమందిని గమనించారా, దేవుడు నాకు ఇది చెప్పాడు, దేవుడు నాకు అలా చెప్పాడని తెలియజేస్తుంటారు. సరే, మంచిది. దేవుని స్వరాన్ని మనం ఎలా గమనించాలి? నేను కొన్ని వ్యత్యాసమైన విషయాలు గమనించాను. సహజంగా ఇవన్నీ కూడా వ్యత్యాసమైన రీతిలోనే ఉన్నాయి. కొన్ని సూత్రాలు మీకు తెలియజేస్తాను, ఏ విధంగా గ్రహించాలి దేవుని యొక్క స్వరాన్ని. దేవుని స్వరాన్ని గ్రహించే నాలుగు సూత్రాలు మీకు తెలియజేస్తాను. దయచేసి గమనించండి. ఒకవేళ మీరు రాసుకోండి, లేకపోతే తెరపైన మీరు గమనించండి. మొట్టమొదటిది, నేను మీకు చెప్పేటువంటి సంగతులు వాక్యానుసారమైనటువంటివి. మీరు వినేటువంటి స్వరము మిమ్మల్ని ఆకర్షించి అది వాక్యానుసారంగా ఉన్నదా గమనించండి. రోమా పది పదిహేడులో, కాగా వినుట వల్ల విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. ఎలాంటి స్వరాన్ని మనము వింటున్నామో గ్రహించండి. దేవుని యొక్క వాక్యంతో మనం సరిపోల్చి చూసుకోవాలి. ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనం, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. గమనించండి, దేవుని వాక్యంలో ప్రభువు ఎలా సెలవిస్తున్నాడో చూడండి. ద్వితీయోపదేశకాండం పదమూడవ అధ్యాయం మొదటి వచనం, ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక క్రియ అయినను మహత్కారమైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతం రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక క్రియ గాని మహత్కార్యం గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను వినకూడదు. మీ యొక్క పన్నులు మీరు చెల్లించిన అవసరం లేదనవచ్చును. అయితే బైబిల్ తెలియజేస్తుంది చట్టానికి విధేయత చూపించాలని. ఒకవేళ దేవుని స్వరం ఇదేనని విశ్వసించినట్లయితే నీవు పన్ను చెల్లించకూడదనే స్వరం అది అలా కాదండి. బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది మనము యథార్థముగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తమై ఎలాగున చేయాలని. మీరు ఆలోచన చేసినా ఒక స్వరం ఇలా చెబుతుంది, నీ జీవిత భాగస్వామి చెడ్డది, మరొకదాన్ని చూసుకోమంటే. బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? దేవుడు జతపరిచినటువంటి వారిని మనుషులు వేరుపరచకూడదని ఉంది. అది పరిశుద్ధాత్మ స్వరము కాదు. నీతో మాట్లాడేటువంటి ఆ యొక్క దేవుని స్వరము. మీరు వినేటువంటి స్వరము ఇలా చెబుతుందంటే, నేను దీన్ని కొనుక్కోవాలి, నా జీవిత భాగస్వామి చెప్పకూడదంటే అది నిజాయితీ కాదండి. ఇది పరిశుద్ధాత్మను వినిపించే స్వరము కానే కాదు.
బైబిల్ అంటుంది యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారం వారు బోధించని ఎడల వారికి అరుణోదయము కలుగదు.
వారికి వెలుగు కలుగుదండి, మరి అరుణోదయం కలుగుదంటున్నాడు. గమనించండి, అబద్ధపు స్వరాలు కొన్ని ఇలాగంటాయి. ఈ స్వరము ఇలా ఉంది అని అంటే దేవుని వాక్యంతో పోల్చి చూసుకోవాలి. స్పష్టంగా మనం అనేకమైన విషయాలు తెలుసుకోవాలంటే బైబిల్ గ్రంథంలో అన్నీ ఉన్నాయి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడనే విషయం నీవు ఎలాగునా తెలుసుకోగలవు. రెండవదిగా ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. నిజంగానే మీరు దేవుని స్వరం వినాలంటే చెవిగలవాడు వినుగాక. మీలో ఎంతమంది దేవుని యొక్క స్వరాన్ని వింటున్నారు?
చెట్టు మీద ఉన్న ఆ వ్యక్తి తన యొక్క చెవిలో ఉన్నట్టు తీసివేసినట్లుగా సంఘానికి రావాలని ఉంది కానీ దేవుడు నాతో మాట్లాడలేదంటారు. ఇశ్రాయేల్లో మోషే దేవుడు మీతో మాట్లాడినివ్వండి, మాతో మాట్లాడని అవసరం లేదన్నారు. చాలా భయంకరంగా ఉంది. దేవుని ద్వారా నడిపించబడాలనుకుంటున్నావా లేదా యేసయ్య మాట వినాలనుకుంటున్నావా? నీతో మాట్లాడుతున్నాడు, మంచిదండి. ప్రాముఖ్యమైనటువంటి గురుతు, దేవుని స్వరాన్ని వినాలి అనుకుంటే ఆ స్వరానికి మీరు విధేయత చూపిస్తున్నారా? మర్చిపోకండి, జీవితాన్ని రూపాంతరపరిచేటువంటి ఉచితమైన వనరులు. మీ డిజిటల్ కాపీ పొందడానికి మీ కంప్యూటర్ ద్వారా కానీ మొబైల్ డివైస్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ డిజిటల్ కాపీ కావాలంటే ఈ తెరపై ఉన్న మా వెబ్ అడ్రస్ను సంప్రదించండి. దేవుని వాక్యాన్ని మీరు సులువుగా చదువుకొనవచ్చును. ఆశ్చర్యమైనటువంటి సత్యాలను మీరెక్కడున్నా ఎప్పుడు చదువుకోవాలన్నా చదువుకొని ఇతరులతో కూడా మీరు పంచుకోవాలని కోరుతున్నాము. ఒక క్షణం ముందు మనం ధ్యానించిన వాక్యము పురుమతంతో మాట్లాడిందన్నారు. కొంతమందిని పరలోకం నుండి వచ్చింది. అయితే అపోస్తలుల దశ ఈ యొక్క స్వరాన్ని మీరు వినమన్నారు. ఆ స్వరం ఈయన నా ప్రియకుమారుడు అన్నది. నీ నామాన్ని నేను మహిమపరిచి ఉన్నాను. వారు చెప్పిన మాటను అర్థం చేసుకున్నారు. ఎందుకు కొంతమంది అర్థం చేసుకున్నారు, కొంతమంది అర్థం చేసుకోలేదు? ఎందుకనగా దేవుడు దేవుని స్వరం వినాలనుకున్న వారు వారు అర్థం చేసుకున్నారు, విన్నారు, ప్రభువైన యేసుని వారు వెంబడించారు. వినండి, మనము తెలిసిన వాటికి లెక్క ఒప్ప చెప్పాలి. దేవునికి తెలుసండి. దేవుని చిత్తం చేయడానికి నీకు ఇష్టం లేకపోతే ఆయన చెప్పేది నీకు ఏది కూడా అర్థం కాదు. హోషేయ గ్రంథము నాలుగు ఆరులో నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచు ఉన్నావు. కనుక మీరు వినాలని కోరుతున్నారా దేవుడు ఏం చెబుతున్నాడన్న విషయాన్ని? ఆయన మీ జీవితంలో కొన్ని పాపము ఉన్నది అన్న స్వరాన్ని వినాలని కోరుతున్నావా? ఇంకా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము దేవుని యొక్క స్వరాన్ని మనం ఏ విధంగా వినాలన్న విషయాన్ని గ్రహించండి. మీరు వినేటువంటి ఆ యొక్క స్వరము మిమ్మను నడిపిస్తూ ఉన్నదా? ఇది క్రైస్తవ సలహాని అంగీకరిస్తున్నదా? మరో వాక్యంలో చెప్పాలంటే దేవుడు తన వాక్యంతో మాట్లాడడం మాత్రం కాకుండా దేవుడు ప్రజల ద్వారా మనతో మాట్లాడతాడు. నేను నమ్ముతూ ఉన్నాను, దేవుడు నా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడని గ్రహిస్తున్నాను. నేను చెప్పే మాటలు మీరు విన్నారంటే ఇవి చాలా ప్రమాదకరం. దేవుడు క్రైస్తవ సమాజం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కొన్ని వాక్యాలు మీకు తెలియజేస్తాను. సామెతల గ్రంథము పదకొండు పద్నాలుగు, నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ఆలోచనకర్తలు కాదు, మంచి ఆలోచనకర్తలు కావాలి. బైబిల్ గ్రంథంలో ఆశ్చర్యమైన కథ కలదు రెహబామును గురించినది. అతడు భయంకరమైన ఆలోచన కావాలన్నప్పుడు రాజ్యాన్ని ఏం చేయాలనుకున్నప్పుడు అతడు సొలొమోను ఆలోచనకర్తల యొద్దకు వెళ్ళాడా లేదా తన స్నేహితుల యొద్దకు వెళ్ళాడా? సొలొమోను ఆలోచనకర్తల ఆలోచన మనకు అవసరం లేదు. మానవుని స్వరం అతడు విన్నాడు. అతడు మంచి ఆలోచన తీసుకున్నట్లయితే అతడు గొప్పవాడుగా ఉండేవాడు కదా. దాన్ని ఏ టీం అంటారు. యవనస్తులైన రెహబాము, అరే వారంతా వృద్ధులు, అరే వారు ఎందుకు పనికిరారు, వారికి ఆలోచన అవసరం లేదు, నా స్నేహితులు ఏం చెప్తారో దాన్నే వినాలనుకున్నాడు.
తన స్నేహితులు ఇచ్చిన ఆలోచన ద్వారా తన రాజ్యాన్ని అతడు కోల్పోయాడు. ఆ రాజ్యం ఏమైంది? ఆ దినాల్లో ఇది రెండుగా విడిపోయింది. రెండు వందల సంవత్సరాల తరువాత తప్పుడు ఆలోచన వినడము ద్వారా, ఆలోచనకర్తలు ఉండడం ద్వారా, అందరూ ఆలోచనల కర్తలు కానే కారు, కానీ మనకు యథార్థతతో కూడిన క్రైస్తవ సలహాదారులు కావాలి. దేవుడు మనుషుల ద్వారా మాట్లాడతాడు.
ఎఫెసీ మూడు తొమ్మిది.
శోధింప శక్యము కానీ గమనించండి, ఇప్పుడు అనేకమైన అనేకమైన మీ యొక్క కారులో ఉండేటువంటి విభాగాలు చూసినట్టయితే చాలా ఉన్నాయి. అలాగే
ఎఫెసీ మూడు తొమ్మిది సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించింది.
సంఘంలో కొంతమంది అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, బోధకులు, ఉపదేశకులు, నాయకులు, అలాగుననే పెద్దలు, ఇలాంటి వారి వద్దకు వెళ్ళి వయసులో అనుభవం కలిగిన వారు, వారు మీకు బోధిస్తారు, వారు మీకు ఆలోచన చెబుతారు, వారు మీకు సలహా చెప్తారు.
సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించింది. ఎఫెసీ మూడు తొమ్మిది.
గమనించండి, అపోస్తుడైన పౌలు దమస్కునకు వెళుతూ ఉన్నటువంటి ఆ సమయంలో అపోస్తుల కార్యం తొమ్మిది ఆరులో లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవేమి చేయవలనో అది నీకు తెలుపబడునని చెప్పెను. పట్టణంలోనికి వెళ్ళినట్లయితే వారు చేయవలసి నీకు చెప్తాడని ప్రభు సెలవిచ్చాడు. ప్రభా నాకు ఇప్పుడే చెప్పమని చెప్పలేదు కదా, ఆ వ్యక్తి వద్దకు వెళ్ళమని. అతని పేరు అననీయ. దేవుడు ప్రజల ద్వారా మాట్లాడతాడు. అపోస్తుల కార్యం పది నాలుగు ఆరు. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను. అపోస్తుల కార్యం పదవ అధ్యాయము నాలుగు ఆరు వచనాలు. ఆత్మదేవుడు ఒక మనిషిని నడిపిస్తున్నాడు. దేవుడు ప్రజల ద్వారా ప్రజలతోనే మాట్లాడతాడు, వారిని దేవునితో ఏకం చేస్తాడు. కనుకనే మనం దేవునితో ఏకమవుతున్నాం. కనుక ఇతరులకు మన ఆలోచన కావాలి. ఇప్పుడు దేవుని స్వరం ఎలా వినాలి అనేటువంటి మీ యొక్క ప్రశ్నకు సమాధానం ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే దేవుని యొక్క స్వరము వినడానికి కొన్ని అవకాశాలు మనకు వస్తాయి, ఒకరి ద్వారా ఒకరికి. మీలో ఎవరికైనా ఎవరితోనైనా కార్యక్రమం చేయమని ప్రభు చెప్పిన అనుభవం ఉన్నదా? చెప్పక మీరు భయపడి ఉండొచ్చు. నేను మీతో చెబుతూ ఉన్నాను, నేను ఎల్లప్పుడూ దేవుని యొక్క స్వరాన్ని వింటాను. మనకు ఒక విషయం తెలుసు కదా ఫిలిప్పుని గురించి, అలాగే ఐథోపియని గురించి. మరి దేవుని ఆత్మ ఫిలిప్పుతో, నీవు లేచి గాజాకు వెళ్ళుము. ఎందుకని అడగలేదు, కానీ వాక్యం తెలియజేస్తుంది, వెళ్ళమన్నాడు అంతే వెళ్ళాడు. ఎవరో ఒకరు వస్తారు అక్కడికి, వారికి ప్రసంగించాలి. వెళ్ళమంటే వెళ్ళిపోయాడు. అతడు ఆ మార్గం గుండా వెళ్ళి ప్రోత్సాహంతో నిల్చున్నాడు. అక్కడ ఒక అధికారి వెళుతూ ఉన్నాడు. ఈ ఐథోపియుడు ఆరాధన చేసుకుని దేవాలయం నుండి తిరిగి వస్తూ ఉన్నాడు. ప్రధాని ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు. కందాకే రాణి క్రింద ఐథోపియా. అతడు రథములో వస్తూ వాక్య భాగాన్ని చదువుతున్నాడు. యెషయా గ్రంథాన్ని యాభై మూడవ అధ్యాయం చదువుతున్నాడు. ప్రవచనానుసారమైనటువంటి యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం చదువుతూ ఉన్నాడు. అది క్రీస్తుని గురించిన ప్రవచనం.
ఫిలిప్పుకి ఇది ఒక అవకాశం కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. రథం దగ్గరికి వెళ్ళమనేటువంటి స్వరాన్ని విన్నాడు. గాజాకు వెళ్ళమన్నాడు. రథం మీదకి వెళ్ళాడు. అతన్ని కలుసుకున్నాడు. చదువుతున్నది నీకు అర్థమవుతుంది అన్నాడు. ఎవరైనా చెప్పకపోతే నాకు అర్థం కాదు కదా, మీకు సాయం కావాలి, ఇది చాలా ప్రత్యేకమైన అధ్యాయం. నా రథంలోనికి ప్రవేశించమన్నాడు. దీని గురించి చెప్పమన్నాడు. మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలన్నాడు. పరిశుద్ధాత్మ ఫిలిప్తో మాట్లాడాడు. దేవుడు ఏదో ఈ విధంగా మాట్లాడని చెప్పడం కాదు, కానీ ఎలాంటి టూత్ పేస్ట్ కొనుక్కోవాలి, దేవుడు అలాగ మాట్లాడేవాడు కాదండి. దేవుని ఆత్మ ద్వారా మాట్లాడుతుంటే ఒకరితో ఒకరు మనం మాట్లాడుకోవాలి. అపోస్తల గారి మొదటి అధ్యాయం, నేను నా ఆత్మను మీకు ఇస్తాను, మీరు నాకు సాక్షులయ్యుందురు అంటున్నాడు. ఆత్మ మనతో మాట్లాడుతున్నాడు, అవకాశాన్ని కలుగు చేసి గుర్తింపునిస్తున్నాడు, ఇతరులకు సాక్ష్యం చెప్పమంటున్నాడు. ఇప్పుడు అర్థమైందా? ఆసక్తికరమైన విషయాలు బైబిల్లో చూద్దాం. అవి పరిశుద్ధాత్మను పొందుకోవడం. దేవుని చిత్తము లేకుండా దేవుని స్వరం మనం వినలేం. ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం. దేవుని స్వరం మనం వినాలంటే దేవుని యొక్క చిత్తాన్ని అంగీకరించాలి. దేవుడు అబ్రహాముతో ఆదికాండం ఇరవై రెండు పద్దెనిమిదిలో, మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును, నా తోడుని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. ఎందుకంటే అబ్రహాం విన్నాడు. మీరు చదివారా యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో? అక్కడ ఇలాగున చెప్పబడి ఉన్నది. మొదటి మూడు వచనాలు చదివినట్లయితే, రాజైన ఉజ్జియా మృతి నొందిన తరువాత అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడుగా నేను చూచి తిని, ఆయన చొక్కా అంచులు దేవాలయమును నిండుకొనెను. కుడివైపు ఎడం వైపున కెరాబులు సెరాబులు దేవుణ్ణి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని భూమి మీద నీ మహిమతో నిండి ఉన్నది. ఆలయమంతా నిండుకొని ఉన్నది. దేవుని యొక్క స్వరము అక్కడ దేవదూతలు కూడా ఉన్నారు. యెషయా విషయాన్ని గమనించి క్రింద పడిపోయి, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి నగు యెహోవాను నేను కన్నులారా చూచి తిని అనుకొంటిని. పాపం ఒప్పుకున్న వెంటనే దేవదూత వచ్చి దేవుని సింహాసనముతో నిప్పునొకటి తీసుకొచ్చి యెషయా పెదవులను ముట్టి అతడు అన్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నీ పాపములు నీ దోషములు కాల్చివేయబడ్డాయి. కనుక ఆ తరువాత అతడు దేవుని చూశాడు, దేవుని స్వరం విన్నాడు, తన పాపాలు క్షమించబడ్డాయి. ఆ తరువాత దేవుని స్వరం చెప్పుడెలాగున విన్నాడు. ఎవని పంపుదును, ఎవరు వెళ్తారన్నాడు. తన పాపములు క్షమించబడిన తరువాత దేవుని స్వరాన్ని అతడు విన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్న తరువాత ఆకాశంలో ఆయనకు తెరవబడ్డాయి. అక్కడ ఒక స్వరం విన్నాడు, ఈయన నా ప్రియ కుమారుడని స్వరం. దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా వినగలిగే అనుభవం మనం అంగీకరించిన పిదప
రక్షణ ప్రణాళికను గురించి
మీకు విషయం తెలుసా? నేను ఒక వ్యక్తిని గురించి చదివాను, హెలెన్ కెల్లర్న్ గురించి. చరిత్రలో ఆసక్తికరమైనటువంటి సంఘటన అదేమిటంటే, ఆమె ఎలా జన్మించిందో తెలుసా? మరి పుట్టు గుడ్డితనంలోనే జన్మించింది. అనారోగ్యం ద్వారా అంధత్వం ఏర్పడింది. మరి గమనించండి, చెవిటితనం కూడా ఉన్నదండి. ఏదో ఒక విషజ్వరం ద్వారా ఇలా బాధకు గురైంది, దృష్టి పోయింది, చెవిటితనం ఏర్పడింది. ఆమె మెల్లమెల్లగా మాట్లాడడం వినడం నేర్చుకున్నది. ఆయన్ని సెలవుని యొద్ద అధ్యయనం చేసింది. అయితే కొంతమంది ఆమె స్నేహితులతో కలిసి ఒకసారి జరిగిన కార్యక్రమం, రేడియోలో కార్యక్రమం పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ కార్యక్రమాన్ని వింటున్నది. హెలెన్, మీరు మాతో మాట్లాడుతున్నారు బ్రయల్ ద్వారా, తన యొక్క చేతులన్నీ కూడా తడుతూ అలా మాట్లాడుతున్నది. ఒకవేళ మీరే వినగలిగినట్లయితే ఆశ్చర్యరీతిగా ఈ కార్యక్రమాన్ని వింటున్నాం. బేతోవెన్స్ నైన్ ఉంచబడిన స్థలం ఇది. ప్రపంచ దేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి కార్నెగీ హాల్లో ఈ సంగీతాన్ని రేడియోలో ప్రసారం చేస్తున్నారు. ఆ తర్వాత ఆమె ఏమన్నారు తెలుసా? ఆ రేడియో స్పీకర్ గురించి మాట్లాడుతున్నారు. ఆ రేడియో స్పీకర్ మీద ఆమె చేతులుంచి ఆమె ఆశ్చర్యరీతిగా విషయాన్ని కనుగొన్నది. ఆమె మాటల్లోనే మీకు నేను తెలియజేస్తాను. గత రాత్రి ఒక కుటుంబము ఈ విధంగా విన్నారు. కార్నెగీ హాల్లో విన్నటువంటి విషయాన్ని తెలియజేశారు. <laughs> గత రాత్రి ఒక కుటుంబం నీ యొక్క స్వరాన్ని, నువ్వు చేస్తున్నటువంటి సంగీత మోడల్ సింఫనీని నేను ఆ రిసీవర్ మీద నా చేతులుంచాను. ఆ కదలికలను నేను గమనించాను అన్నది. అది ముగించాక సున్నితమైనటువంటి డయాఫామ్ మీద నేను చేతులుంచాను. ఇవి స్పీకర్లో ఉండేటువంటి విషయాలండి. ఆశ్చర్యం కలిగించేటువంటి విషయాలు ఏమనగా, ఆ తరంగాలు మాత్రమే కాకుండా ఆ శృతిలయలు నాకు నచ్చాయి. సంగీతం యొక్క కోరికను తీర్చుకున్నాను. అల్లుకుపోయి కలుగజేసిన కంపనలో ముగ్ధునిగా చేసింది. సంగీత వాయిద్యాలు ఆకర్షణీయంగా ఉన్నాయి. నన్ను చెవిటిదానిగా చేసింది. బ్రెయిల్ చదవడానికి ఆమె వేలు చాలా సున్నితమైనవి. ఆమె వ్రేలు దానిపై ఉంచినప్పుడు, శబ్దగ్రహణం మీద ఉంచినప్పుడు సున్నితమైన ఏకత్వాన్ని నేను గమనించాను. డ్రమ్స్ వాయించడం కానీ, వైలెన్ లేక వాయిద్య స్వరాలు పాడడం అన్నీ కూడా ఇవన్నీ ఏకత్వంగా ఉన్నాయి. వైలెన్స్ మాట్లాడిన ప్రేమ కలిగిన మాటలు అవి ప్రవహించి దున్నించబడ్డాయి. ఈ సంగీత వాయిద్యాలన్నీ కూడా మానవుని యొక్క స్వరము విన్నప్పుడు ఆశ్చర్యం కల్పించింది. ఆ ఏకత్వాన్ని నేను గమనించి నన్ను సంతోషింపజేసి పారవశ్యం చేశాయి. కొయర్లో పాడినటువంటి అమ్మాయి నన్ను సంతోషింపజేసి పరవశింపచేసింది. అవి మంటల వలె నా హృదయాన్ని హత్తుకుపోయాయి. నా హృదయం అలాగునే కదలలేకపోయింది. ఆ స్త్రీ పాడినటువంటి పాటలు దేవదూతలు పాడినటువంటి పారవశ్యంతో నేను నింపబడి ఉన్నాను. అద్భుతమైన ఆకర్షణీయమైన శబ్దంగా ఉన్నది. ఆ గొప్ప కోరస్తో నా సున్నితమైనటువంటి వ్రేళ్లతో మోగించినప్పుడు, ఆపుతూ కదలిస్తూ ఉన్నప్పుడు సింఫోనీ స్వరకర్తను చూసి సంతోషించింది కెలర్. బేతోవెన్ అంటారు. గమనించండి, బేతోవెన్ అనేటువంటిది నూరు సంవత్సరాల క్రితం రాయబడింది.
వంద.
అతడు చెవిటివాడుగా ఉన్నప్పుడు. ఈ చెవిటివారు ఇలా చేయడానికి గల కారణము వారు విన్నారు. ఎందుకంటే ఈ మూగవాడు దీన్ని రచించాడు. మనము దేవుని యొక్క స్వరాన్ని వినడానికి గల కారణము దేవుడు మనల్ని అర్థం చేసుకునేవాడు కాబట్టి, కనుక మన మాటలు ఆయన అర్థం చేసుకోగలడు. కనుక మనం ఆయన స్వరాన్ని వినగలము. యెషయా యాభై ఒకటి, దీనిని వినండి, నీతిని అనుసరించుచు యెహోవాను వెతుకుచుండు వార్లారా. యెషయా యాభై ఒకటి నాలుగులో నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా జనులారా నాకు చెవియొగ్గి వినుడి. యెషయా యాభై ఒకటి ఏడు, నీతి అనుసరించు వార్లారా నా మాట వినుడి. మరలా మరలా దేవుడు చెబుతూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. మీరు కూడా దేవుని స్వరం వినాలనుకుంటున్నారా? మీరు సువార్తలో చూసినట్లయితే మనము చేయవలసింది స్వరాన్ని గ్రహించండి, మన చెవిలో ఉన్న వీటిని తొలగించి ఆయన చిత్తాన్ని నెరవేర్చండి.
ఆయన వాక్యాన్ని చదవండి, ఆయన మనతో మాట్లాడతాడు. ప్రియమైన స్నేహితులారా, పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాం. ఫిజీ ద్వీపానికి చాలా దగ్గరలో ఉన్నది. ఈ లోతైన సముద్రంలో కొన్ని అద్భుత మహత్ కార్యక్రమాలు ఉన్నాయి. బైబిల్ తెలియచేస్తుంది, ఆకాశము, భూమి, అలాగే సముద్రంలోను సముద్ర గర్భంలో అనేకమైన అద్భుతాలు ఉన్నాయి. చాలా మంది వీటిని గ్రహింపరు. కొంతమంది నీటిలో తేలిగ్గా సముద్ర అంతర్భాగంలోకి వెళ్తుంటారు. అయితే సముద్రంలో ఉన్నటువంటి అద్భుత మహత్కారం మీరు గమనించండి. ఇంకా మనము లోతుల్లోకి వెళితేనే గ్రహించగలం. ప్రజలకు చేపల వలె మొప్పలు లేవు కాబట్టి సముద్ర గర్భంలో మనము శ్వాసించడానికి ఏదో ఒక పరికరాన్ని ఉపయోగించుకోవాలి. ఎల్లప్పుడూ అలాగ శ్వాసించడం ద్వారా ఈ ప్రత్యేకమైన పరికరం మనకు కావాలి. అలాగుననే బైబిల్ తెలియచేసిన క్రైస్తవుడు ఎడతెగక ప్రార్థన చేయాలి. మనం ఎల్లప్పుడూ పరలోక వాతావరణాన్ని శ్వాసిస్తూ ఉండాలి. అప్పుడే క్రైస్తవ జీవితాన్ని జీవించగలం, ఈ ప్రపంచం అంచులోనికి వెళ్ళగలం. అబ్బో, ఎంత అద్భుతమైనటువంటి ప్రపంచం!
సరదాగా చదవటం, చేయటం లాంటివి మీకు ఇష్టమా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ నుండి అమేజింగ్ అడ్వెంచర్ బైబిల్ గైడ్స్ చాలా సరదాగా ఉంటాయి. ఎందుకంటే మీరు బైబిల్ గురించి నిజంగా మంచి విషయాలు నేర్చుకుంటారు. ప్రతి పుస్తకం ఎంతో రంగురంగులుగా మరియు సరదా పజిల్స్ మరియు ప్రశ్నలతో నిండి ఉంటుంది. ఘట సర్పమును చంపుట, ఏకైక రక్షణ పడవ, సముద్రము గుండా ప్రయాణము మరియు సమాధుల మధ్య నుండి కేకలు వంటి పది అద్భుతమైన ఈ పాఠాలు మిమ్మల్ని సాహసవంతమైన ప్రయాణానికి తీసుకువెళ్తాయి. నేను చాలా నేర్చుకున్నాను. ఇది ఇంగ్లీష్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఈ రోజే మీ తల్లిదండ్రులకు ఈ పూర్తి సెట్ ఆర్డర్ చేయమని చెప్పండి.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.